I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
Communist Party of India ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి ఢిల్లీలో కన్నుమూసిన సంగతి తెలిసిందే. ఊపిరితిత్తుల సమస్యతో బాధపడుతున్న ఆయన గత నెల పంతొమ్మిది నుంచి ఢిల్లీలోని ఎయిమ్స్లో చికిత్స తీసుకుంటూ గురువారం చనిపోయారు. అయితే అందరిలా సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని అంత్యక్రియలు చేయడం లేదని సిపిఎం ప్రకటించింది. ఆయన కోరిక మేరకు ఆయన దేహాన్ని ఢిల్లీలోని ఎయిమ్స్కు అప్పగించినట్లుగా ప్రకటించింది. ఎయిమ్స్ కూడా ఈ విషయాన్ని ధృవీకరిస్తూ ఓ ప్రకటన విడుదల చేసింది. సీతారాం ఏచూరి న్యూమోనియాతో ఆగస్టు పంతొమ్మిదిన ఎయిమ్స్లో అడ్మిట్ అయ్యారు. సెప్టెంబర్ పన్నెండున సాయంత్రం మూడు గంటల ఐదు నిమిషాలకు చనిపోయారు. డెడ్ బాడీని ఆయన ఫ్యామిలీ ఢిల్లీలోని ఎయిమ్స్కు అప్పగించింది. టీచింగ్ అండ్ రీసెర్చ్ కోసం ఈ డెడ్ బాడీని ఉపయోగపడుతుందని ఎయిమ్స్ ఆసుపత్రి ప్రకటించింది. ప్రస్తుతానికి ఢిల్లీలోని ఎయిమ్స్ హాస్పిటల్లో మార్చురీలో సీతారాం ఏచూరి పార్థివ దేహం ఉన్నట్లుగా సిపిఎం వర్గాలు వెల్లడించాయి. పద్నాలుగున ఉదయం ఎనిమిది గంటలకు ఢిల్లీలోని వసంత్ కుంజులో గల నివాసానికి పార్థివ దేహాన్ని తీసుకురానున్నారు. ఆ తర్వాత ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏచూరి పార్థివ దేహాన్ని ఉంచనున్నారు. అదే సమయంలో ప్రముఖులు నివాళులు కూడా అర్పించేందుకు అక్కడ ఏర్పాట్లు చేశారు. ఆ తర్వాత అదే రోజు సాయంత్రం ఐదు గంటలకు ఢిల్లీ ఎయిమ్స్కు సీతారాం ఏచూరి పార్థివ దేహం అప్పగించనున్నారు. ఈ విషయంపై సిపిఎం నేత బివి రాఘవులు మాట్లాడారు. సీతారాం ఏచూరి రాజకీయాల్లోకి వచ్చే ముందే కుటుంబాన్ని త్యాగం చేసి వచ్చారని అన్నారు. అందుకని ఆయన పార్థివ దేహం కూడా దేశానికి, ప్రజలకు ఉపయోగపడాలని నిర్ణయించుకున్నానని చెప్పారు. కాబట్టి తన పార్థివ దేహం కూడా ప్రయోగాల కోసం ఉపయోగపడాలనే ఉద్దేశం ఆయనకు ఎప్పుడూ ఉండేది. అందుకే ఆయన మరణానంతరం దేహాన్ని హాస్పిటల్కు ఇవ్వనున్నారు. ఆయన ఏ హాస్పిటల్లో చనిపోయారో అదే హాస్పిటల్లో మెడికల్ కాలేజీకి తన పార్థివ దేహాన్ని అప్పగించనున్నారని బివి రాఘవులు వెల్లడించారు.